రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత. రామామానుష వేష వినోద కమారీ వినుతాంబుజపాల నా మాటలు గైకొని నీవిప్పుడే నారాయణ నన్నేలుకరాద రామ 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 సీత. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు. ఈ డిసెంబర్ నెల, జనవరి నెల మార్గశిర పుష్యమాసాలు వస్తున్నాయి. ఈ మార్గశిర మాసం చాలా విశేషమైనది. అందులో ఈ మార్గశిర మాసంలో డిసెంబర్ నెల 8వ తారీఖు గుంటూరు రామనామ క్షేత్రంలో రామకోటి మహోత్సవాలు జరుగుతాయి. అది 86 సంవత్సరాల నుంచి హరే రామనామం అనర్గళంగా అహోరాత్రాలు 24 గంటలు 86 సంవత్సరాలు జరిగింది. రామనామ క్షేత్రం, రామనామం అనేటువంటి విత్తనంతో మొక్క మొలిచి వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామ క్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో 4వ పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు. కాబట్టి ఆ రామనామ క్షేత్రంలో ప్రతి నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది. ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు, సమస్యలు, జీవితంలో తీరని సమస్యలు, డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోక జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళి తీరాలి. కారణం ఏంటంటే ఓ 25 ముంగీసలో 25 సర్పాలు ఉన్నాయి. పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే, సర్పాన్ని మరి ముంగీసి చంపలే, ఎవరిని సర్పం కాటు వేయలే. అది మహాపుణ్యక్షేత్రం. ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి. కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది. అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు. ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం. ఈ క్షేత్రంలో రామకుడి ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది. అందుకే ఒక పద్యం చెబుతా నేను. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయనచు పిలతునో శ్రమ చేత పిలువలేను, నాటికి పుడె చేతు నీ నామ భజన తలచదను చెవుల వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి అయిన రోజు. తెల్లవారుజామున స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెంబడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే బ్రహ్మ ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాస ఫలాలతో పాటు ఈ మార్గశిర పుష్యమాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను. మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మార్గశిర మాసం. మంచి మార్గాన్ని చూపించేది మార్గశిర మాసం. మరి ఈ మార్గశిర మాసంలో భాగవత పారాయణ విశేషం. భాగవతం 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 అనుకుంటే చాలు భాగవతం. కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామ స్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను. కానీ మా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని, మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను.
ఆయన్ని అందరికీ చూపించాలి. ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి. అది వింటే అందరికీ చాలా మంచిది. కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు. ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు నేను చెప్పింది మొత్తం వినపడాలి, కనపడాలి. 2025వ సంవత్సరం డిసెంబర్ నెల వృషభ రాశి. ఈ వృషభ రాశి ఎట్లా ఉన్నది చూద్దాం. ఈ వృషభ రాశికి చెప్పాలంటే శని ఏకాదశంలో ఉన్నాడు. అయితే ఏ గ్రహాలు కూడా బాగాలేవు. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి శని ఏకాదశంలో ఉండటం చాలా విశేషం. ఎందుకంటే వృషభ రాశి ఇక్కడి నుంచి 2 సంవత్సరాల పాటు ఏకాదశంలోనే శని ఉంటాడు. అన్ని విధాలా మీకు మేలు చేస్తాడు. అయితే శని వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. మీరు పూర్వజన్మలో ఏదైనా పాపం చేసి ఉంటేనే, ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ పాపం చేసి ఉంటే మీకు కష్టాలు నష్టాలు వస్తాయి. కాబట్టి వీటి నుంచి బయటపడాలి అంటే ఈ 2 సంవత్సరాలు కూడా మీ ఇష్టదైవాన్ని మరి అందరినీ పూజించడం, తల్లిదండ్రుల్ని ప్రేమగా చూడటం, తల్లిదండ్రులను దైవ సమానంగా చూడటం, భార్యని ఇంటి లక్ష్మిగా చూసుకుంటూ దైవాన్ని ప్రార్థిస్తూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఈ రాశి పరిస్థితి పూర్తిగా బాగా ఏమి చెప్పడానికి ఎక్కడ అవకాశం మంచి అనేది ఎక్కడ ఏమీ కనపడటం లేదు. అందువల్ల ఏం చెప్పేది నేను, ఎందుకంటే దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అన్నారు. పరిస్థితి బాగుండినప్పుడు అందరికీ కూడా దేవుడే ముఖ్యుడు. తల్లిదండ్రులు, భార్య, తనయులాప్తులు, భావమరదలన్నలు, మేనమామగారు ఘనముగా బంధువులు కలిగినప్పటికైనా తాను తరలగా వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణం అపహరించకపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరూ దుఃఖపడట మాత్రమే కాని ఇంచుక మాయుష్యమివ్వలేరు. చుట్టముల మీద భ్రమదీసి చూరచెక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు అని. ఇప్పుడు కూడా చివరి దశలో మరి ప్రాణం పోయే టైంలో ఎవరు ఏ చుట్టాలు, తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, ధనం ఏమి మనకు ఉపయోగపడదు. కాబట్టి బాగా శరీరం బాగుండగా, ఆరోగ్యం బాగుండగా మంచి నెలలు మార్గశిర పుష్యమాసాలు, భగవదర్పితమైన నెలలు. ఈ నెలలు ఈశ్వరుణ్ణి, శివుణ్ణి, రాముణ్ణి, విష్ణువుని పూజించండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ వృషభ రాశికి ఎక్కడా చెప్పడానికి ఏమీ మంచి కనపడలేదు. ఈ టైంలో భార్యాభర్తలకి వైరం రావడానికి బాగా అవకాశం ఉంది. ఈ వైరం వచ్చిందంటే జీవితంలో మళ్ళీ కలిసే పరిస్థితి కనపడటం లేదు. ఎంతో ఓర్పుగా శాంతంగా భార్యాభర్తలు ఎన్ని సమస్యలున్నా ఏకంగా ఇద్దరు ఒక్కళ్ళుగా ఉండాలి. బండికి రెండు చక్రాలు ఎట్లా బండిని పట్టుకొని ఉన్నాయో అట్లా భార్యాభర్తలు కుటుంబాన్ని పట్టుకొని భార్యాభర్తలు ఉండి ఈ 2 నెలలు ఈ డిసెంబర్ నెల మొత్తం జాగ్రత్తగా ఉండండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. స్వస్తి.